నా పేరు రామ్.
రాము, ఎక్కడ ఉంటావు నువ్వు?
నేను ఎన్ఎస్బి నగర్లో ఉంటా.
ఎన్ఎస్బి నగర్. మరి ఇక్కడ జూబ్లీ హిల్స్ లో బైపోల్ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఎట్లా ఉంది ఇక్కడ?
మంచిగా ఉంది ఇక్కడ.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నవీన్ అన్న.
నవీన్ అన్న ఎందుకు గెలిపియాలి?
నవీన్ అన్న మాకు ఎప్పుడు ఏమొచ్చినా ఆదుకుంటాడు.
ఆదుకుంటాడు. ఎన్ని ఓట్లున్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి.
3 ఓట్లు ఉన్నాయి. ముగ్గురు నవీన్ అన్నకే వేస్తారా మరి?
వేస్తాం.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా మరి?
గెలుస్తుంది పక్కా.
పక్కా గెలుస్తుంది.
పక్కా.
పక్కా గెలిచినప్పుడు సెలబ్రేషన్స్ ఎట్లుంటాయి మళ్ళా?
మొత్తం మొత్తం అల్చల్ అల్చల్ అయిపోతుంది.
అల్చల్ అల్చల్ అయిపోతుందా? ఓకే, నవీన్ అన్న గిఫ్ట్ ఇస్తారా మరి ఇక మీరు?
మేమే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం కదా.
ఎమ్మెల్యే అదే అంటున్నా.
అదే ఇచ్చేస్తాం.
అదే ఇచ్చేస్తారు గిఫ్ట్ గా. ఇంకేం చెప్తావు నవీన్ అన్న గురించి?
నవీన్ అన్న చాలా మంచోడు, మన ఆదుకుంటాడు ఏమని ఉంటే.
ఏదైనా ఉంటే ఆదుకుంటాడు. Okay, Okay, ఆయనకు పెట్టు, ఆయనకు పెట్టు.
thank you.
దాచిన ఇక్కడ
మనోజ్.
జూబ్లీ హిల్స్ లో బైపోల్ ఎలక్షన్స్ అవుతున్నాయి. మొత్తం ధూమ్ ధామ్ గా పండగ వాతావరణం ఉంది కదా ఇక్కడ. ఎవరు గెలుస్తారు ఇక్కడ? నవీన్ యాదవ్ గెలుస్తాడా? బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గెలుస్తుందా? బీజేపీ గెలుస్తారా?
నవీన్ అన్ననే గెలుస్తాడు.
నవీన్ అన్న ఎందుకు?
అది మంచిగా చేస్తాడు అందరికి. మాకు ప్రతి ఇయర్ చందా రాస్తాడు.
మీకు చందా రాస్తాడు. చందా రాస్తే మంచోడా?
కాదు, అట్లా అని కాదు, అన్న మంచోడు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది ఈడ మంచి.
ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు అన్నకి. మంచి పనులు మంచి పనులు చేస్తాడు కాబట్టి నవీన్ అన్నకే ఓటేస్తారా?
చేస్తాడు, మంచి పనులు అన్న.
ఎన్ని ఓట్స్ ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో 4.
4 నవీన్ అన్నకేనా? ఓకే.